వరంగల్ జిల్లా ఖానాపురం మండలం అశోక్ నగర్ గ్రామంలో యూరియా అందక రైతులు ఆందోళనకు దిగారు. తెల్లవారుజాము నుంచి సహాయకార సంఘాల వద్ద క్యూలో నిలిచిన రైతులకు ఎరువులు దొరకకపోవడంతో రాస్తారోకో చేపట్టారు. వరి నాటు వేసి రోజులు గడిచినా యూరియా వేయలేకపోవడంతో పంట ఎర్రబడుతోందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. సమయం దాటిపోతే దిగుబడి తగ్గిపోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. పోలీసులు, వ్యవసాయ అధికారులు రైతులను నచ్చజెప్పే ప్రయత్నం చేసినా యూరియా అందకపోతే ధర్నా విరమించమని రైతులు స్పష్టం చేశారు.
నా పేరు వేములపల్లి ప్రకాశ్రావు. వాళ్ళ అశోక్నగర్ గ్రామంలో మొదటి కోట యూరియా కూడా అందలేదు. వాళ్ళ నాట్లేసి 40 నుంచి 50 రోజులు అయిపోయినాయి. ఈ పాటికి 2 కోటాలు యూరియా వేయాల్సింది. పైర్లు ఆగమాగం అయిపోతున్నాయి, రైతులకు యూరియా అందట్లేదు. వాళ్ళు ఒక్కొక్క రోజు లైన్లో 1000 మంది, 1500 మంది రోజు 1000 రూపాయలు కూలీ ఎడగొట్టుకుని రైతు కూలీలు అందరూ కూడా నిలబడే పరిస్థితి వస్తుంది. వాళ్ళ రైతుల పరిస్థితి అగమగోచరంగా ఉంది. వాళ్ళ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఇంతవరకు కూడా యూరియా గురించి రివ్యూ పెట్టకపోవడం శోచనీయం.
పేరు చెప్పాలా? ఖానాపూర్ మండలం అశ్నారు గ్రామానికి చెందినటువంటి రైతు నేను, నా పేరు ఉపేందర్ రెడ్డి. మా మండలకు మా గ్రామం చుట్టుపక్కల 9 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఖానాపురం సొసైటీ పరిధి సబ్ సెంటర్ పరిధిలో 9 గ్రామ పంచాయతీ పరిధి నుంచి అధికారులు ఏవో గారు నిర్లక్ష్యంగా మాకు తక్కువ ఇండెంట్ పెట్టి తక్కువ యూరియా సప్లై చేయడం వల్ల రైతులు ఆ యూరియా వస్తుంది రాని కూడా రాత్రి నుంచి లైన్ కట్టిండ్రు. ఇప్పుడు చిన్న అధికారులు వచ్చి మాకు యూరియా రావట్లేదు, రేపు పంపిస్తా అంటున్నారు. ఖానాపూర్ మండలంలో వ్యవసాయ శాఖ అధికారి నిర్లక్ష్యం వహించి వేరే గ్రామాలకు ఎక్కువగా కేటాయిస్తూ అశ్నార్ గ్రామానికి తక్కువ కేటాయించడం వల్లే ఇక్కడ ప్రాబ్లం వచ్చింది. అధికారులు, ఉన్నతాధికారులు.